ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా పేదవారికే పెద్దపీట వేశారు. సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు అంటూ అనునిత్యం వారి సంక్షేమాన్నే పరితపించారు. దళారీ రాజకీయాలను సంక్షేమ రాజకీయాల దిశగా దారి మార్చి ప్రజల బాట పట్టించిన ఘనత కూడా ఎన్టీఆర్దే. అప్పటి వరకు రాజధానిలోని అధికార సౌధాలకే పరిమితమైన పాలనను ప్రజల మధ్యకు తెచ్చిన ప్రత్యేకత ఆయన సొంతం. నాకంటే మించిన కమ్యూనిస్టు మరొకరు లేరంటూ, కాలే కడుపుకు పట్టెడన్నం పెట్టలేని ప్రభుత్వాలు ఎందుకంటూ 2 రూపాయలకే కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి ఎన్టీఆర్ తన పాలనను సంక్షేమ రాజ్యంగా మార్చివేశారు.
రాష్ట్రంలో తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు, నేను పూజారిని మాత్రమే అంటూ ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలకు నాంది పలికారు. ఎవరేమన్నా వెరవక పాలనను కొత్త పుంతలు తొక్కించారు. నూతన వ్యవస్థలకు శ్రీకారం చుట్టారు. ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయని భావించిన వ్యవస్థలను ఏమాత్రం తడబాటు లేకుండా ఒక్క కలం పోటుతో రద్దు చేశారు. ఆయన తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయాలు ప్రభుత్వ పథకాలను సామాన్యుల చెంతకు చేర్చాయి. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించి వారి పట్ల తనకున్న అనురాగాన్ని చాటుకున్నారు.
నా ఆడబిడ్డలున్నారు. 100కి 52% మగవారి కంటే సంఖ్యలో ఎక్కువే ఉన్నా ఏమాత్రం స్వాతంత్రం లేకుండా అలమటిస్తున్న వారికి ఇంత నిశ్చితమైనటువంటి గౌరవప్రదమైన జీవనం కలిగించటానికి మగవారితో ఆడబిడ్డలకు కూడా ఆస్తిలో సమానమైన భాగం, అది వారికి గౌరవంగా భావించడం జరిగింది.
ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పలు పథకాలు ఇప్పటికీ రాజకీయ పార్టీలకు ప్రేరణగా నిలుస్తున్నాయి. ప్రజలకు ఇప్పటికీ అందుతున్న 2 రూపాయలకే కిలో బియ్యం పథకమే ఇందుకు నిదర్శనం. రామారావు ప్రజా జీవితంలో తీసుకున్న నిర్ణయాలన్నీ ఒక ఎత్తైతే అల్పాదాయ వర్గాలకు 2 రూపాయలకే కిలో బియ్యం పథకం ఆయనకు తెలుగునాట ప్రతి హృదయంలోనూ సుస్థిర స్థానం కల్పించింది. పేద ప్రజలకు పట్టెడన్నం పెట్టడం ప్రభుత్వాల విధి అన్న ఆయన వ్యాఖ్యలు ఇప్పటి సంక్షేమ పథకాల ఉద్దేశాల్లోనూ ప్రతిఫలిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనూ లేని రీతిలో తన పాలనలో ఎన్టీఆర్ ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేశారు.
ఏ విధంగా ఈ రాజకీయాన్ని పేదవారికి అంకితం చెయ్యాలి, ఇప్పటికీ 47 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఇంకా నిర్వచన లేక అలమటిస్తున్న నా తమ్ముళ్లకు, ఆడబిడ్డలకు కడుపు నిండా ఏ విధంగా వారి కూడి పెట్టాలన్నదే నాకు నిత్య ధ్యేయంగా ఉన్న సమస్యని మీకు నేను సవినయంగా మనవి చేస్తున్నాను. దానికోసమే ఇంత తాపత్రయం.
విద్యా వ్యవస్థలో ఎన్టీ రామారావు అనేక మార్పులు తీసుకువచ్చారు. ఇంజనీరింగ్, వైద్య విద్యా కళాశాలల్లో డొనేషన్ల పేరుతో జరుగుతున్న విద్యా వ్యాపారానికి అడ్డుకట్ట వేశారు. క్యాపిటేషన్ ఫీజు రద్దు నిర్ణయం సర్వదా ఆమోదయోగ్యమైంది. బడి పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టారు. అయితే దీని అమలులో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని రద్దు చేశారు. వైద్యుల ప్రైవేట్ ప్రాక్టీస్ పై కన్నెర్ర చేసిన ఎన్టీఆర్ ప్రభుత్వ లెక్చరర్లు ట్యూషన్లు చెప్పడాన్ని కూడా నిషేధించారు. ఆస్థాన విద్వాంసుల పదవులను, అకాడమీలను ఎన్టీఆర్ మూసివేయించారు. విధాన పరిషత్తు రాజకీయ పునరావాస కేంద్రంగా మారుతుందని భావించిన ఆయన దానిని రద్దు చేయించారు. తెలుగు విశ్వవిద్యాలయం, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం, మహిళా విశ్వవిద్యాలయం, వైద్య విశ్వవిద్యాలయాలు ఆయన మానస పుత్రికలు. జాతికి అన్నం పెడుతున్న రైతన్నలకు ఎన్నో రాయితీలను ప్రకటించారు. వ్యవసాయ విద్యుత్ సబ్సిడీలు, పట్టాదారు పాసు పుస్తకాలు అందులో కొన్ని. పేదలకు పక్కా గృహ నిర్మాణం ప్రారంభించి పేద ప్రజలకు తన పాలనలో నిలువ నీడ కల్పించారు. అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరమే అప్పటి వరకు ఏటా సర్వసాధారణమైన మత కలహాలను అరికట్టిన ఆయన ప్రజల జీవితాలకు భద్రత కల్పించారు. నాయకులు, అధికారులు, ఉద్యోగులు అవినీతికి పాల్పడితే ఆయన ఏమాత్రం సహించేవారు కాదు. ఇలాంటి సమాచారం తెలిస్తే అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకుని అక్రమార్కుల పాలిట సింహస్వప్నమయ్యారు. ఎన్టీఆర్ సృష్టించిన మరో సంచలనం గ్రామాధికార వ్యవస్థ రద్దు. ఆ స్థానంలో ప్రవేశపెట్టిన మండల పరిపాలనా విధానం పంచాయతీ రాజ్య వ్యవస్థలోనే ఒక సఫలీకృత ప్రయోగం. సమితులను రద్దు చేసి అందరికీ చేరువగా ఉండే విధంగా మండల వ్యవస్థను ఏర్పాటు చేశారు. అధికార వికేంద్రీకరణ, సామాన్యుడి ముంగిట్లోకి అధికారాన్ని తీసుకుపోవడంలో ఈ వ్యవస్థది కీలక పాత్ర. వెనువెంటనే జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయకేతనాన్ని ఎగురవేశారు. 90% మండల, జిల్లా పరిషత్తులను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతులు, మహిళలకు రిజర్వేషన్లు ఎన్టీఆర్ సమయంలో జరిగిన మరో విప్లవాత్మక నిర్ణయం. ఎందరో సాధారణ మహిళలు, అధికార పీఠం కలలో కూడా ఊహించని ఎంతో మంది బడుగు వర్గాల ప్రజలు అధికార పగ్గాలు అందుకున్నారు. రాష్ట్రంలో అప్పటి వరకు వృధాగా పోతున్న మిగులు జలాలను వినియోగించాలన్న ఆలోచన చేసిన తొలి వ్యక్తి కూడా ఎన్టీఆర్ఏ. మిగులు జలాలు ఆధారంగా ప్రాజెక్టులు ప్రారంభించిన తొలి రాయలసీమ భగీరథుడుగా సైతం ఆయన సుప్రసిద్ధుడు.
ఆనాటి కేంద్ర ప్రభుత్వం తెలుగుగంగ పథకానికి సాంకేతిక కారణాలు చూపుతూ అనుమతి నిరాకరించింది. అయినా పట్టు వదలని విక్రమార్కుడిలా తెలుగుగంగ పథకాన్ని చేపట్టి తమిళనాడులో ఆ పథక ప్రకటన కార్యక్రమం నిర్వహించారు. ఆ వేదికపైనే తమిళనాడు ప్రభుత్వం తన వాటాగా తొలి విడత ఇచ్చిన 25 కోట్లను నాటి ప్రధాని ఇందిరాగాంధీ చేతుల మీదుగా అందుకున్నారు. కేంద్ర ప్రభుత్వ అనుమతి పట్టించుకోకుండానే కాలువ తవ్వకం పనులు ప్రారంభించి ఇటు రాయలసీమ వాసులకు అటు తమిళనాడు ప్రజలకు చేరువయ్యారు. తెలంగాణలో కల్వకుర్తి, నెట్టెంపాడు, జూరాల వంటి ఎన్నో పథకాలకు ఆయన పాలనలోనే శ్రీకారం చుట్టారు.